రేపు మా ఇంట్లో వరలక్ష్మి వ్రతం చేసుకుంటున్నాం, తప్పకుండా మీరంతా పేరంటానికి రండి.
మేమా మీ ఇంటికా? రాకూడదు కదమ్మా.
బామ్మగారు, జరిగిందేది మనసులో పెట్టుకోవద్దు.
అవును బామ్మగారు, ఏదో చిన్నవాళ్ళం, తెలుసో తెలియకో పొరపాట్లు చేస్తాం.
తెలిసి తెలియక పొరపాటు చేస్తాం.
పెద్దవారు పెద్ద మనసు చేసుకుని క్షమించాలి, కానీ ఇలా మనసులో పెట్టేసుకుంటారా? చెప్పు రాజీ.
ఇప్పటి నుండి అలాంటివేవీ జరగవు. ఇక్కడ నుంచి మనం అందరం కలిసే ఉందాం.
సరేనా బామ్మగారు? ఏం రాజీ?
భలే దానివి రత్నం, మీరందరూ మా ఇంటికి వచ్చారు, అదే చాలా సంతోషం. మళ్ళీ మనం ఇలా కలుసుకుంటాం అనుకోలేదు.
కలిసిందాం రా.
ఇదంతా నీలీలా పడవా?
ఏదో మీ ఆశీర్వాదం బామ్మగారు.
భలే వడివయ్యా.
సంతోషించేవలే.
అమ్మో, రౌడీ గారు వచ్చారు.
What's going?
వెళ్ళొస్తామండి.
వెళ్ళొస్తామండి.
లక్ష్మి, వరలక్ష్మి వ్రతం. అదండి బాబు, తొందరగాను. తప్పకుండా రా అమ్మా.
యామిని హాయ్.
ఏంటే పెద్ద మగరాయిలా ఇప్పటి వరకు ఎక్కడ తిరిగి వస్తున్నావు?
ఏంటే అత్తయ్య గారు అడిగితే సమాధానం చెప్పవేంటి?
బంగారం లాంటి డాక్టర్ చదువుకి మంగళ పాడేసి.
అమ్మా, అమ్మో,
Who the hell are you touch my book? Come on, get out! What the hell are you think of yourself? I said you just get out! You don't irritate me! Get out of my house!
అసలు ఏంటి నీ ప్రాబ్లం?
ప్రాబ్లమా?
ప్రపంచంలో ఎవరికి లేని ప్రాబ్లమ్స్ నీ ఒక్కదానికే ఉన్నాయని, మిగతా వాళ్ళంతా నిన్ను చూసి నవ్వుకుంటున్నారని, నీ వెనకాల నిన్ను చూసి కమెంట్ చేస్తున్నారని వగేరా వగేరాలతో సైకోలా తయారవుతున్నావు. అసలు నువ్వు ఎవరు? ఆరు వందల కోట్ల ప్రపంచ జనాభాలో ఆఫ్టర్ ఆల్ నువ్వు ఒకత్వే. వాళ్ళందరికీ నీ గొడవ తప్ప వేరే పనే లేదనుకుంటున్నావా? నీకంత సీన్ లేదమ్మా. కమాన్ లక్ష్మి, గ్రో అప్. నువ్వు ఇంకా చిన్నపిల్లవు కాదు. నీకు ఒకటి తెలుసా, నిన్న మంది కాదు వెళ్ళిపోయింది, రేపు మంది కాదు, ఏం జరుగుద్దో ఎవరికీ తెలియదు. ఓన్లీ టుడే, ఈరోజే ఈరోజే మన చేతిలో ఉంది. Come on Lakshmi, be happy. హ్యాపీగా ఉండు, హ్యాపీగా బతుకు. అది పెద్ద కష్టమేం కాదు. You can just start with a smile. Smile. ఇంకోటి తెలుసా, ఒక్క నవ్వు వంద కష్టాలను దూరం చేస్తుంది, వెయ్యి మందిని దగ్గర చేస్తుంది. అంతెందుకు, నువ్వే ఒకసారి అద్దం ముందు నవ్వి చూసుకో, నీకే తేడా తెలుస్తుంది. Smile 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 smile.
Stop it! Lecture ఇవ్వడం చాలా ఈజీ. వెళ్ళి చిన్న పిల్ల. Why the hell am bugging my brains with you?
Hey Yamini, smile.
Ha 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 ha.
Lakshmi, Lakshmi,
Lakshmi. Good morning uncle. Good morning. Hi, good morning.
Chakram
నేనే
ఎలాగొచ్చేసి అమ్మాయిలను కూడా
నవ్విస్తారా?
ఫ్యాక్షనిస్టుల కామెడీ ఏంటి? ఆఫ్ఘనిస్తాన్ గుహల్లో ఉసామాబాయ్ నేర్పించాడు కామెడీ.
ఒసామా బిన్ను
లాడెనా? అవును. ఆ అమెరికా విమానాల్లో బాంబుల సప్లై ఎక్కడో తెలుసా? Made in Kadapa. నేనే సప్లై. అసలు నేను కూడా ఒక విమానం వేసుకెళ్ళి గుద్దాలి. లాస్ట్ మినిట్ లో డ్రాప్, కడుపు నొప్పి వచ్చి.
కడుపు నొప్ప?
హలో, నాది దావుద్ బాయ్ ఇబ్రహీము.
దావూదు ఇబ్రహీమా.
Hi uncle.
Oh my God, Lakshmi నవ్వింది. తాగిందంతా దిగిపోయిందా?
అబ్బా లక్ష్మి, లక్ష్మీరా ఆఫ్ చేయరా.
హాయ్.
Thank you Lakshmi, నువ్వు అలా నవ్వుతుంటే మాకు ఎంత హ్యాపీగా ఉందో తెలుసా?
అవు మళ్ళా నువ్వు మాతో మాట్లాడు బంద్ చేసి సంవత్సరం అయింది.
మస్తు సార్లు సారీ చెప్తాను ట్రై చేసిన, అస్సలు ఛాన్స్ ఇల్లే.
చూడరే, మొత్తానికి మనం అసలు అక్కిరా భాయ్.
ఎందుకు?
ఇయ్యాలనే మన సీన్ గా లాస్ట్ బర్త్డే.
ఏ వీడికి ఏమైనా ఎయిడ్సా?
కాదు, ఓ నెలలో వాడు అమెరికా పోతున్నాడు.
అమెరికా?
అందుకే ఈ రోజు యాసిడ్ లో వీడి బర్త్డే కమ్ డిస్కోటెక్.
దానికి నువ్వు కూడా రావాలి.
ఈ డిస్కో నేనా? నో నో నో, రాను.
నర్సీపట్నం తాలూకా కొత్తకోట కాపురం కోనార్ల పిల్లోడు ఈపోలు పుట్టుడు గోల్డ్ కే డాక్టర్ గంగరాజ్.
గంగరాజ్ గంగరాజ్ గంగరాజే.
అంతన్నాడింతన్నాడు గంగరాజు, అంతన్నాడింతన్నాడు గంగరాజు, అద్దాల మేడన్నాడు గంగరాజు, అద్దాల మేడన్నాడు గంగరాజు, నట్టింట్లో నుయ్యన్నాడు గంగరాజు, నట్టింట్లో నుయ్యన్నాడు గంగరాజు, తల వెంటుకు తాడన్నాడు గంగరాజు, తల వెంటుకు తాడన్నాడు గంగరాజు, తొడేవారే లేరన్నాడు గంగరాజు, తొడేవారే లేరన్నాడు గంగరాజు, తొడేవారే లేరన్నాడు గంగరాజు, తొడేవారే లేరన్నాడు గంగరాజు.
నన్ను నన్ను కూడా లక్ష్మీ
లక్ష్మీరా.
Thank you Chakram. నిన్ను చూస్తుంటే మా నాన్నగారే గుర్తొస్తున్నారు. నిజంగా my father likes me a lot, you know. మా నాన్నకి నేనంటే చాలా ఇష్టం. నాకు కూడా మా నాన్న అంటే చాలా ఇష్టం. I love my నాన్న.
నీలాంటి లడ్డు లాంటి అమ్మాయిని చూసి అబ్బాయిలు టెంప్ట్ అవుతారు. మరి ఏదో రకంగా పడేద్దామని ట్రై చేస్తారు కూడా. వాళ్ళు నన్నే ముందు నీ బుద్ధి ఏమైంది? ఏదిస్తే తాగేయడమే. ట్రెంగర్ బుచ్చి. స్మైల్ అంటే అర్థం స్నేహం అని, అమాయకత్వం కాదు. నీకు తెలియకుండా మీ నాన్నగారు మీ ఇంటి ఖర్చులకి డబ్బులు పంపిస్తున్నారు తెలుసా? మండిపోతుంది కదా, కరెక్టే. మరి ఇల్లు ఎలా గడుస్తుంది? భోజనం, బట్టలు, అద్దెలు ఎలా? మన పౌరుషం మనకి మన వాళ్ళకి అన్నం పెట్టదమ్మా. అంత అభిమానం ఉంటే నువ్వే మీ వాళ్ళని పోషించు. ఏదో ఒక పని చేసి. డాక్టర్ చదువుకి మధ్యలోనే ఆపరేషన్ చేసేసాను, ఇప్పుడు నాకున్న క్వాలిఫికేషన్కి ఏ జాబ్ దొరుకుతుంది అంటావు. లక్ష్మి, ప్రపంచంలో చిన్న మనసున్న మనుషులు ఉంటారు కానీ చిన్న పనులు ఉండవు తెలుసా? Position one two three four. Right, ఫ్లూమ్టీగా. అమ్మా అమ్మా. ఏంటి ఫైటింగ్ సీనా? ఒక్క నిమిషం. నేను సోలోగా చేస్తా. హితికేసిగా. Snake fight, goat fight, goat fight, Bruce Lee, Bruce Lee, Jackie Chan, Cycle Chan, eagle fight.
ఏంట్రా ఈడు, ఇంత ముందు వీడికి ఫైట్ టచ్ ఉన్నాయా ఏంటి?
ఇవేవి మనకు రావు, ఓన్లీ రన్నింగ్.
ఏదో అన్నారా?